ఇంతకుముందు రోడ్లు కానీ ఇలా రోడ్డు స్టెప్స్ కానీ అసలు దిగడానికి కూడా వీలు లేదు, చాలా ఇబ్బందిగా ఉండేది. మరి దాన్ని గ్రామస్తులందరూ కలిసి మరి దాన్ని చిన్న దారిగా మరి రోడ్డు తవ్వుకొని మరి మెట్లు కూడా స్టెప్స్ అనేటివి లేవు, వాటిని కర్రలతో వెదురు బొంగులతో మరి ఒక వంతెనగా ఏర్పాటు చేసి అలా రన్ చేయడం జరిగింది. టూరిస్టులు పెరగడంతో మరి రెండు వేల పదిహేను పదహారు ప్రాంతంలో వనబంధు కళ్యాణ యోజన పథకం కింద కోటి రూపాయలు గ్రాంట్ చేసి మరి రెండు బ్రిడ్జిలు, ఆరు దుకాణాలు, మరి క్యాంటీన్, బస్ షెల్టర్, ఇలా క్యాంటీన్ అనేటివి మరి గ్రామస్తులకు ఉపాధి కింద ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇంకా టూరిస్టులు ఎక్కువ పెరగడంతో మరి రీసెంట్గా మరి ఐటీడీఏ వారు మరి గార్డెను, మరి లైటింగ్స్, మరి బాత్రూములన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఇరవై మూడు మంది కూడా ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు.